ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. తులారాశిలో జన్మించిన వ్యక్తులకు ఏప్రిల్ 7వ తేదీ సోమవారం నాడు జరిగేది ఇదే. మీ లైఫ్లో టర్నింగ్ పాయింట్ వచ్చేస్తుంది. ఇక నుంచి మీకు అన్నీ కూడా శుభ ఫలితాలే. మరి తులారాశిలో జన్మించిన జాతకులకు ఏప్రిల్ 7వ తేదీ నుంచి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి, వీరి లైఫ్లో ఎటువంటి టర్నింగ్ పాయింట్ ఉండబోతుంది, ఇక నుంచి అన్నీ మీకు శుభ ఫలితాలే అని అనడానికి ఈ యొక్క రాశి వారి లైఫ్లో ఏ ఏ రంగాల్లో ఎలాంటి శుభ ఫలితాలు రాబోతున్నాయి, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నాం అన్న విషయం మీకు పూర్తిగా అర్థమవుతుంది.
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512.
ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాల రాకుమారుడుగా బుధ గ్రహాన్ని చెబుతారు. బుధుడు తెలివితేటలు, జ్ఞానం మరియు కమ్యూనికేషన్కు ప్రతీకగా భావించేటటువంటి గ్రహం. బుధుడు బృహస్పతి నక్షత్రమైన పూర్వభాద్ర నక్షత్రంలోకి సంచారం కారణంగా తులారాశిలో జన్మించిన వ్యక్తులకు అదృష్టం కలిసి వస్తుంది. ఈ యొక్క రాశి వారు ఈ సమయంలో ఏ పని చేసినా కూడా కలిసి వస్తుంది. బుధ సంచారం కారణంగా తులారాశి జాతకులకు అనుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో తులారాశి వారి జీవితంలో సానుకూల ఫలితాలను పొందుతారు. వర్తక వ్యాపారాలు చేసే వ్యక్తులకు ఈ టైంలో కలిసి వస్తుంది. ఆదాయంలో ఇంక్రీజ్ అనేది ఉంటుంది. కెరియర్లో ప్రమోషన్కు అవకాశాలున్నాయి. మొత్తం మీద ఈ సమయం మీకు పురోగతిని తెస్తుంది. ఇలా బుధుడు బృహస్పతి నక్షత్రమైన పూర్వభాద్ర నక్షత్రంలోకి సంచారం చేయటం వల్ల తులారాశిలో జన్మించిన జాతకులకు ఏప్రిల్ 7వ తేదీ సోమవారం నాడు మీ లైఫ్లో టర్నింగ్ పాయింట్ అనేది రాబోతుంది. ఇక నుంచి మీకు అన్నీ కూడా శుభ ఫలితాలు రాబోతున్నాయి. మీరు పట్టిందిల్లా బంగారం అవుతుంది. మీరు కోరుకున్నది జరిగి తీరుతుంది. మీరు ఏదైతే ఒక పెద్ద బిజినెస్ పెట్టాలి, మీ లైఫ్లో ఒక టర్నింగ్ పాయింట్ తెచ్చుకోవాలనుకుంటున్నారో అటువంటి వారికి ఖచ్చితంగా ఈ సమయంలో టర్నింగ్ పాయింట్ రాబోతుందండి. అదేంటి అంటే మీరు ఎవరి నుంచి అయితే లోన్ కావాలి, లేదంటే ఎవరి నుంచి అయితే మీరు అప్పుగా తీసుకోవాలి, పెట్టుబడి పెట్టడానికి డబ్బులు లేక ఇబ్బంది పడుతున్నారు, అటువంటి వారికి ఈ సమయంలో మీ చేతికి డబ్బు అనేది వస్తుంది. ఆ డబ్బుతో మీరు ఏదైతే బిజినెస్ అనుకున్నారో దాన్ని పెద్ద మొత్తంలో పెట్టడం జరుగుతుంది. నిజంగా ఇది మీకు మీ లైఫ్లో టర్నింగ్ పాయింట్ అని చెప్పాలండి. ఇక నుంచి మీకు నిజంగా శుభ ఫలితాలు కలుగుతాయి. మీరు ఏదైతే బిజినెస్ పెట్టారో ఖచ్చితంగా సక్సెస్ అవుతుందండి. అదేవిధంగా పూర్వభాద్ర నక్షత్రంలో బుధ సంచారం ఈ యొక్క తులారాశి వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. ఇప్పుడు మీరు ఏ పని తలపెట్టినా కూడా మీకు సానుకూల ఫలితాలు వస్తాయి. జీవితంలో ఆనందం వస్తుంది. మీరు ఉద్యోగం చేసే చోట సక్సెస్ అనేది మీ సొంతం అవుతుంది. మీకు ఈ సమయంలో ప్రమోషన్ వచ్చే అవకాశం కూడా ఉందండి. మీ పని అందరితో మన్ననలు పొందుతూ ఉండడం వలన అంటే మీరు ఏదైతే ఏ పని చేసినా కూడా అందులో మీకు మన్ననలు అంటే ప్రశంసలు లభిస్తూ ఉంటాయండి. తులారాశి వారు బుధగ్రహ సంచారం వలన ప్రయోజనాన్ని పొందుతూ ఉంటారు. బుధగ్రహ సంచారం వల్ల తులారాశి వారి జాతకంలో మంచి మార్పులు వస్తాయి. ఆదాయంలో భారీ పెరుగుదల సంకేతాలు ఉన్నాయి. చాలా కాలంగా ఉన్న మీ సమస్యలు పరిష్కరించబడతాయి. ఈ సమయంలో మీ ఆర్థిక పరిస్థితి గతంలో కంటే బలంగా ఉంటుంది. ఇది విద్యార్థులకు చాలా మంచి సమయం. వారు పరీక్షల్లో విజయం సాధిస్తారు. ఇది తులారాశి వారికి శుభాలను చేకూర్చే కాలం అండి. మీకు అదృష్టం కలిసి వస్తుంది. దూర ప్రయాణాలు లాభిస్తాయి. ఉన్నత విద్య అభ్యసించే వారికి అనుకూలమైన రోజు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. గురువులు లేదా పెద్దల ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ కూడా లభిస్తాయండి. విదేశీ వ్యవహారాల్లో పురోగతి అనేది ఉంటుంది. అదేవిధంగా మీ ఆరోగ్యం ఈ సమయంలో బాగానే ఉంటుందండి. దాన ధర్మాలు చేయటం వల్ల మానసిక ప్రశాంతత మీకు లభిస్తుంది. కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. నూతన విషయాలు ఈ యొక్క రాశి వారికి నేర్చుకోవడానికి ఇంట్రెస్ట్ అనేది చూపిస్తారనమాట. వృత్తి వ్యాపారాల్లో సానుకూల ఫలితాలు రావడం జరుగుతుంది. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి సంబంధించి భాగస్వామ్య వ్యాపారాలు చేసే వ్యక్తులకు ఈ యొక్క వ్యవహారాల్లో అనుకూలంగా ఉంటుందండి. ఇక వ్యాపార భాగస్వాములతో సంబంధాలు మెరుగుపడతాయి. జీవిత భాగస్వామితో అన్యోన్యత అనేది పెరుగుతుంది. నూతన ఒప్పందాలు కుదుర్చుకోవడానికి విందులు, వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. ప్రయాణాలు ఈ రకంగా ఎన్నో రకాలుగా కలిసి వస్తుంది. ఇక అవివాహితులకు వివాహ ప్రయత్నాలు కలిసి వస్తాయి. అదేవిధంగా కోర్టు వ్యవహారాల్లో ఏ కేసులు అయితే మీకు నడుస్తున్నాయో ఆ కోర్టు కేసుల్లో అనుకూల ఫలితాలు రాబోతున్నాయండి. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి ప్రతిదీ కూడా ఫలించడం జరుగుతుంది. ఇతరులతో వ్యవహరించేటప్పుడు మాత్రం కాస్త ఓర్పుగా ఉంటే మీకే మంచిదండి. ఇక మీరు ప్రారంభించినటువంటి పనులన్నీ కూడా విజయవంతం అవుతాయి. వృత్తిపరంగా మీకు మంచి శుభ ఫలితాలు అంటే అవకాశాలు లభిస్తాయి. మీ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి శుభవార్తలు అందడం జరుగుతుందండి. వ్యాపారస్తులు లాభాలు ఆర్జిస్తారు. కొత్త వ్యాపారులు ప్రయాణానికి సంబంధించి ఏ పని మీరు స్టార్ట్ చేసినా ఆ పని విజయవంతమవుతుంది. ప్రారంభించడానికి ఇది మంచి సమయం అండి. అంటే ఎవరైతే ప్రారంభించాలి ఏ పనైనా సరేనండి, వృత్తిపరంగా, వ్యాపారపరంగా, జాబ్ పరంగా ఏ పనిని ప్రారంభించాలని అనుకుంటే అది వెంటనే ప్రారంభిస్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతుందండి. ఇక ఆర్థికంగా మీరు ఊహించని ధనలాభం లభించబోతుంది. ప్రేమ వ్యవహారాల్లో ఉన్న వారికి ఈ సమయం అనేది చాలా ప్రత్యేకంగా ఉంటుందండి. మీ ప్రేమను వ్యక్తపరచడానికి ఈ యొక్క రాశి వారికి సరైన సమయం చెప్పాలి. ఆరోగ్యం పర్లేదండి, బాగానే ఉంటుంది. మానసిక ప్రశాంతత కూడా లభిస్తుంది. మీకు గృహ కుటుంబ సౌఖ్యం అనేది లభిస్తుంది. ఇంటికి సంబంధించిన పనులను పూర్తి చేస్తారు. మీ యొక్క తల్లిగారి ఆరోగ్యం ఇంప్రూవ్ అవుతుంది, బెటర్గా మెరుగుపడుతుంది. వాహనం లేదా స్థలం కొనుగోలు చేయాలి అని చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. మానసికంగా ప్రశాంతంగా స్టేబుల్గా ఉంటారు. కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత పెరుగుతుంది. వృత్తి వ్యాపారాల్లో స్థిరత్వం అనేది ఉంటుంది. బంధువుల రాక ఆనందాన్ని ఇస్తుంది. సౌకర్యాలు పెరుగుతాయి. విశ్రాంతి తీసుకోవడానికి అనుకూలమైన రోజుగా చెప్పొచ్చు. పాత మిత్రులను కలుసుకునే ఛాన్స్ ఉంది. అలాగే ధైర్యం, పరాక్రమం పెరుగుతాయి. చేపట్టిన పనుల్లో విజయం సాధిస్తారు. తోబుట్టులతో సంబంధాలు చాలా స్ట్రాంగ్గా మెరుగుపడతాయి. చిన్న ప్రయాణాలు లాభిస్తాయి. కమ్యూనికేషన్ రంగాల్లో ఉన్న వారికి అనుకూలమైన రోజుగా చెప్పుకోవచ్చు. మీ మాట తీరులో ఇతరులను ఆకట్టుకుంటారు. నూతన ఒప్పందాలు చాలా కుదుర్చుకుంటాయి.
వ్యాపారంలో నూతన ఆలోచనలు అమలు చేస్తారు. తులారాశి వారికి సానుకూల మార్పులు చోటు చేసుకునే అవకాశం ఉంది. కొత్త అవకాశాలు తెచ్చిపెడతాయి. మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్న కొన్ని పనులు ఈ సమయంలో విజయవంతంగా పూర్తి కావచ్చు. ఆర్థికంగా ఈ రోజు మీకు కలిసి వస్తుంది. గతంలో పెట్టిన పెట్టుబడుల నుంచి లాభాలు వచ్చే సూచనలు కనబడుతున్నాయి. ఖర్చులను అదుపులో ఉంచుకోవటం చాలా మంచిది. అధిక పని ఒత్తిడి కారణంగా కొంచెం అలసట అనేది పెరగచ్చు. కుటుంబ సభ్యులతో మీ సంబంధాలు చాలా సామరస్యంగా ఉంటాయండి. పెట్టుబడులు పెట్టడానికి ఇది మంచి సమయం అండి. సన్నిహితులు ఈ యొక్క రాశి వారికి సంబంధించి స్నేహితులు సన్నిహితుల వల్ల సహకారం అనేది లభిస్తుంది. మీరు కొత్త ఆలోచనలతో ముందుకు సాగుతారు. ఆర్థికంగా మీకు ప్రతిదీ కూడా లాభదాయకంగా ఉంటుంది. ఇక అదేవిధంగా కొత్త కొత్త ఆదాయ మార్గాలను అంటే ఈ యొక్క రాశి వారికి కొత్త కొత్త ఆదాయ మార్గాలు తెరుచుకోవడంతో మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. పెట్టుబడుల నుంచి మంచి ప్రాఫిట్స్ వస్తాయి. మీ ఆరోగ్యం బాగానే ఉంటుంది. కుటుంబ సభ్యులతో మీ సంబంధాలు మరింత బలపడతాయి. ఉద్యోగస్తులకు ఈ రోజు చాలా మంచిది. విద్యార్థులు చదువులు రాణించడం జరుగుతుంది. మీరు తీసుకున్న నిర్ణయాలు విజయవంతమవుతాయి. అలాగే ఆర్థిక పరంగా ఈ యొక్క రాశి వారికి కలిసి వస్తుందండి. కొత్త ఆదాయంలో ఈ యొక్క రాశి వారికి సంబంధించి కొత్త ఆదాయంలో మార్గాలు తెరుచుకుంటాయి. గతంలో పెట్టిన పెట్టుబడుల నుంచి లాభాలు వస్తూనే ఉంటాయి. అదేవిధంగా మీలో ఉత్సాహం, శక్తి రెండుగా మారడం జరుగుతుంది. కుటుంబ సభ్యులతో మీ సంబంధాలు ప్రేమగా ఉంటాయన్నమాట. అదేవిధంగా తులారాశి వారు మీకు మానసిక ఆందోళన తొలగిపోతుంది. చాలా స్ట్రాంగ్గా బలంగా ఉంటారు. వృత్తిపరంగా మీకు ఎలాంటి లోటు అనేది ఉండదు. కానీ లక్ష్యాలను గుర్తుపెట్టుకోండి. మీరు ఈ సమయంలో మీ యొక్క లక్ష్యాలను సాధించే సమయంగా గుర్తుపెట్టుకుంటే మీరు ఆ దిశగా అడుగులు వేస్తే ఖచ్చితంగా సక్సెస్ని సాధిస్తారు. ఇకపోతే ఆర్థికంగా మీకు లాభదాయకంగా ఉంటుంది. ఇక అదేవిధంగా ఆర్థికంగా ఈ యొక్క రాశి వారికి సంబంధించి మీకు రాబోయే రోజులు చాలా మేలు జరగబోతుంది. మీ కొత్త ఆదాయ మార్గాలు ఈ యొక్క రాశి వారికి సంబంధించి తెరుచుకోవడం జరుగుతుంది. మీ ఆరోగ్యం బాగానే ఉంటుంది. ఇక దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి ఉన్నటువంటి ఈ యొక్క రాశి వారు రిలీఫ్ని పొందడం జరుగుతుంది. అదేవిధంగా కుటుంబ సభ్యులతో మీ సంబంధాలు ప్రేమగా, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా చాలా బాగా చూసుకుంటారండి. ఇక ఈ యొక్క రాశి వారికి సంబంధించి ఉద్యోగస్తులకు చాలా మంచిగా ఉండబోతుంది. వ్యాపారాన్ని విస్తరించడానికి ఇది శుభ సమయం అండి. కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఈ యొక్క రాశి వారికి ఇంట్రెస్ట్ అనేది లభిస్తుంది. వీరు ఈ యొక్క రాశి వారికి సంబంధించి గురువుల ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ కూడా ఉంటాయి. సో చూశారు కదా, తులారాశి వారికి ఏప్రిల్ 7 తేదీ సోమవారం నాడు తులారాశి వారికి సంబంధించి జరగబోయేది ఏంటి, మీ లైఫ్లో ఎలాంటి టర్నింగ్ పాయింట్ రాబోతుంది అనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇక అదేవిధంగా వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్కి ఆల్ మీద ట్యాప్ చేయగానే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.